ప్రేక్షకులందరికీ వార్తా ఛానల్కు స్వాగతం. మనం నిత్యం తీసుకునే ఆహార పదార్థాల్లో ఒక 6 వస్తువులు మాత్రం ఎంతో జాగ్రత్త వహించాలంటండి. అలా జాగ్రత్త వహించకపోతే మన ఆరోగ్యమే అనారోగ్యంగా మారుతుందంట. అసలు ఇంతకీ ఏంటా 6 వస్తువులు, మనం ఎందుకు దానిలో అంత జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు నేచురల్ ఫార్మింగ్ సత్య ఊటుకూరు గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, లాస్ట్ ఎపిసోడ్లో మీరు ఒక 6 ప్రొడక్ట్స్ కోసం చెప్పారు.
అవును.
సో ఆ 6 ఆహార పదార్థాలు మాత్రం మనం డైలీ తీసుకుంటూ ఉంటామమ్మా, కాబట్టి వీటిలో ఖచ్చితంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి అని అన్నారు.
అవును. ఖచ్చితంగా. అవును.
సో ఎందుకు తీసుకోవాలి, తీసుకోకపోతే వచ్చే అనర్థాలు ఏంటి, ఒకవేళ తీసుకుంటే మనం ఎలాంటి పదార్థాలు తీసుకోవాలంటారు?
ఓకే. ఫస్ట్ వచ్చేసి ఒక 6 ప్రొడక్ట్స్ అని చెప్పాం కదా! ఆ ప్రొడక్ట్స్ మెయిన్ ప్రొడక్ట్స్ అనమాట. ఏదైతే ఈ 6 ప్రొడక్ట్స్ ఉన్నాయో ఇవే 70% ఆఫ్ the food మన డైలీ లైఫ్‌లో. సో అవి వచ్చేసి రైస్, కారము, పసుపు, ఆయిల్స్, బెల్లము, సాల్ట్. సో సాల్ట్ అంటే హిమాలయన్ పింక్ సాల్ట్ అనమాట. సో బెల్లం ఎందుకు చెప్పాము అంటే షుగర్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. సో షుగర్కి ఆల్టర్నేటివ్గా బెల్లం. సో మిగతా ఇప్పుడు చెప్పిన 6 ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి 70% ఆఫ్ the food అనమాట మన తినే దాంట్లో. సో ఎంత మిడిల్ క్లాస్ అయినా బిలో మిడిల్ క్లాస్ అయినా ఒక 1500 రూపీస్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోగలిగితే, అంటే ఇప్పుడు మీకు ఒక 10,000 రూపీస్ పర్ మంత్ ఫుడ్ కోసం ఖర్చు పెడుతున్నాం అనుకోండి ఇంటిలో పాది కలిపి ఒక 4 పీపుల్ ఉన్న ఇంట్లో, అదే ఇప్పుడు దానికంటే ఇంకొక 1500 రూపీస్ మీరు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోగలిగితే చక్కగా మీరు 70% of the food naturally formed food తినొచ్చు. సో అంటే పెద్ద పెద్ద జబ్బులు లైక్ క్యాన్సర్ లేకపోతే ఇట్లాంటి పెద్ద పెద్ద జబ్బులు అయితే ఏవైతే ఉంటాయో వాటికి 70% మనం దూరంగా ఉన్నట్టు. సో వీటిల్లో కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే రైస్, కారము. ఎందుకంటే రైస్ ఎందుకంటే దాంట్లో మనము 60% ఆఫ్ the food రైసే మనం తినే దాంట్లో జనరల్గా మన సదరన్ పార్ట్ ఆఫ్ ఇండియాలో
అవును, డైలీ మనం ఇంచుమించు 3 పూట్ల కూడా రైస్ తినే వాళ్ళు మన దగ్గర ఎక్కువ మంది ఉంటారు.
అవును ఎక్కువ మంది, అంటే 90% ఆఫ్ the పీపుల్కి 60% ఆఫ్ the food రైసే. సో ఆ రైస్ కూడా న్యాచురల్ ఫార్మింగ్లో చేసింది అయి ఉండాలి. ఇన్ the same time అది నేటివ్ సీడ్ అయి ఉండాలి. సో అంటే మనం నాటు బియ్యం అంటాం కదా, నాటు రకాలు ఎప్పుడో మన తాతల కాలం చేసిన రైస్ వెరైటీస్ అనమాట అవన్నీ. ఫర్ ఎగ్జాంపుల్ మైసూర్ మల్లిగా, కుజీ పటాలియా, నవారా, ఇట్లా రకరకాల రైస్ ఉంటాయి అన్నమాట, రైస్ వెరైటీస్ ఉన్నాయి. సో అవి మనకి ఒక 200-300 ఇయర్స్ బ్యాక్ వెళ్తే 1 లక్ష రకాలు ఉండేవి అనమాట మన ఇండియాలో. ఇప్పుడు అవి ఒక 3000-4000 వెరైటీస్కి వచ్చేసినాయి. అవి కూడా మనం ఏదైతే వెనకబడిపోయాయి అనుకుంటున్నామో ప్లేసెస్, ఒరిస్సా, బీహారు ఇట్లాంటి ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ట్రైబల్స్ ఎక్కువ మంది ఇట్లాంటి రైస్ వెరైటీస్ని ఎత్తిపెట్టగలిగారు. సో ఆ గ్రీన్ రెవల్యూషన్ వచ్చినప్పుడు ఏంటంటే మనం ఎక్కువ ప్రొడక్షన్ కావాలి, దీని మీద కాన్సెప్ట్తో వెళ్ళిపోయేసి ఈ నాటు రకాలన్నింటినీ కూడా మనం మిస్ చేసుకున్నాం. ఎందుకు నాటు రకాలు అంటే దాంట్లో ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్క రైస్ వెరైటీకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మైసూర్ మల్లిగా ఉంది.
ఓకే.
సో మైసూర్ మల్లిగాలో అది చిన్న పిల్లలకి కావాల్సిన అన్ని పోషకాలు అందిస్తుంది. ఇన్ the same time చిన్నపిల్లలు జనరల్గా ఫుడ్ తినడానికి ఇష్టపడరు కదా, సో అది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది ఇష్టపడతారు పిల్లలు కూడా. వాళ్ళు ఈజీగా ఫీడింగ్ ఈజీ అయిపోద్ది మనకి. అట్లాగని ఓన్లీ చిన్నపిల్లలే తినాలని కాదు, ఎవరైనా తినొచ్చు, ఏ రైస్ వెరైటీ ఎవరైనా తినొచ్చు. అదేవిధంగా ఇప్పుడు నవారా ఉంది. నవారా వచ్చేసి అది కనుక మనం కంటిన్యూస్గా తినగలిగితే the best rice in the world అండి అది నవారా.
నవారా.
ఎందుకంటే అది చూడడానికి రెడ్గా ఉంటుంది, అది పూర్తి అన్పాలిష్డ్గా తింటేనే దాని ప్రయోజనాలు మనకు అందుతాయి. సో పూర్తి రెడ్ కలర్లో ఉంటుందని చెప్పే కదా, అది దాని ఆరిజిన్ యాక్చువల్గా కేరళ. సో అది ఎప్పుడో త్రేతాయుగం నుంచి కంటిన్యూ అవుతున్న రైస్ అంట అది, మన పురాణాల్లో కూడా మెన్షన్ చేశారు. సో దాన్ని రకరకాల ట్రీట్మెంట్స్లో యూజ్ చేస్తారు. అంటే కేరళలో ఈ మసాజెస్ అవన్నీ చేస్తుంటారు కదా, దానికి నవారా రైస్ని కుక్ చేసి దాన్ని కాపటం లాగా పెట్టడము, ఇట్లా రకరకాలుగా యూజ్ చేస్తారు దాన్ని. అది తీసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటంటే, మనం తినడం వల్ల ప్రయోజనం ఏంటంటే డయాబెటిక్ 100% తగ్గుతుందండి. ఇప్పుడు diabetic capital of the world ఏది అంటే ఇండియా అని చెప్తున్నారు. సో సింపుల్గా తగ్గించుకోగలిగిన జబ్బుల్లో టైప్ 2 డయాబెటీస్ ఒకటి. సో అదేంటంటే కంటిన్యూస్గా తినాలంతే. మనకి టేస్టీగా కావాలి కానీ షుగర్ తగ్గిపోవాలి అంటే ఖచ్చితంగా మీరు మెడిసిన్స్ తినాల్సిందే. అట్లా కాదు, ఇది టేస్టీగా ఉంటుంది, కాకపోతే అలవాటు చేసుకోవడం కష్టం అంతే. మామూలు ఇప్పుడు అందరూ డబుల్ పాలిష్ రైస్ అలవాటు అయిపోయి ఉన్నారు, అంటే పూర్తిగా పాలిష్ చేసినట్టు. సో దానివల్ల బుట్టి పూర్తి కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయి దాంట్లో, అంటే నథింగ్ బట్ షుగర్స్. ఒకసారి మనం తిన్నాక తొందరగా షుగర్స్గా కన్వర్ట్ అయిపోతాయి బాడీలో. సో దానివల్ల ఏమవుతుంది, డయాబెటిక్ ఈజీగా పెరిగిపోతుంది. ఈ నవారా ఏం చేస్తుందంటే చూడడానికి కొద్దిగా రెడ్ కలర్లో ఉంటుంది, కొద్దిగా హార్డ్ ఉంటుంది. కుక్ చేసుకునే ప్రొసీజర్ కొద్దిగా లెంతీ, అంటే లైక్ ఎక్కువసేపు నానబెట్టుకోవడము, అట్లాగా ఒక 10 అవర్స్, ఒక మినిమం ఒక 8 to 10 hours నానబెట్టుకొని నెక్స్ట్ రోజు తినడము, లేకపోతే మార్నింగ్ నానబెట్టుకొని నైట్ తినడము, ఇట్లా ఉంటాయి అన్నమాట. అది
అంటే రైస్ పరంగానే తీసుకోవాలంటారా, లేకపోతే ఇప్పుడు మనం అట్లు వేసుకుంటాం, లేకపోతే ఇడ్లీలు వేసుకుంటాం?
అదేనమ్మా బెస్ట్. యాక్చువల్లీ నేను చెప్పబోతా ఉన్నా, ఒకవేళ మామూలు రైస్ తినే వాళ్ళకి ఈ రైస్ తినడం కొద్దిగా హార్డ్ ఉంటుంది. మనం ఇంతకుముందు ఒకసారి డిస్కస్ చేసుకున్నట్టుగా 21 days cycle ఉంటుంది ప్రతి బాడీకి. మనం దాన్ని కనుక ఆ 21 days మనము ఏదైనా సరే ఒక కష్టమైన ప్రొసీజర్ని కూడా మనం ఫాలో కాగలిగితే చాలా సింపుల్ అయిపోతుంది. అదేవిధంగా ఫుడ్ ఏదైనా సరే మనకు నచ్చని విషయం కూడా మనం దాన్ని 21 days follow అయ్యామనుకోండి, అది తర్వాత అది అలవాటు అయిపోతుంది.
అలవాటైపోయింది.
సో అట్లాగే ఈ రైస్ నేను చెప్పినంత కష్టంగా ఏమి ఉండదు, కానీ నేను చెప్తున్నా ఎందుకంటే ఫస్ట్ టైం తిన్నప్పుడు డిఫరెంట్గా ఉంటుంది ఆబ్వియస్గా, ఎందుకంటే ఇది స్మూత్గా తెల్లగా తిన్నగానే ఎరిగిపోతుంది, ఇదేమో కొద్దిగా హార్డ్ ఉంటుంది. సో అప్పుడు ఏం చేయాలి, ఆ హార్డ్ ఉన్నా సరే తినాలి మనం. 21 డేస్ అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా తర్వాత అదే రైస్ తినాలనిపిస్తుంది. మీకు వైట్ రైస్ చూస్తే అసలు మీకు నచ్చను కూడా నచ్చదు, అంత టేస్టీగా ఉంటుంది.
యాక్చువల్లీ మీరు అన్నట్టుగా మనం చూసుకుంటే ఊరుల్లో వెళ్తే వాళ్ళు ధాన్యం బియ్యం అలా ఆడించుకొని తెచ్చుకొని తింటారు. అది అంత హార్డ్గా ఉండదు మీరు చెప్పినట్టు.
అవును. అవును.
కాకపోతే కొంచెం మన రైస్తో కంపేర్ చేస్తే ఏమైనా కర్రీస్ టేస్ట్ అనేది కొంచెం తక్కువ తెలుస్తుంది అంతే.
అంటే ఇక్కడ రైస్ టేస్ట్ డామినేట్ చేస్తుంది కర్రీస్ టేస్ట్ కంటే కూడా. అది మెయిన్ థింగ్. ఇంతకుముందు మీరు చెప్పారు కదా ఇట్లా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఏమైనా చేసుకోవచ్చు అని, ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి అవి, ఏది నవారాతో చేసినా కూడా. సో కాకపోతే ఆ స్టైల్ కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లాంటివి మనము ఒకసారి అబ్జర్వ్ చేయాలన్నమాట.
ఓకే.
సో మనమైతే ఇప్పుడు మాకు 2 ఇయర్స్ అబ్బాయి ఉన్నాడు, వాడికి కూడా నవారాతో కుక్ చేసి పెడతాం మేము. రైస్ పెట్టినా తింటాడు, తర్వాత ఇడ్లీలు, దోశలు, ఏది ఏం వెరైటీస్ చేసి పెట్టినా కూడా రైస్తో చేసి ఏ వెరైటీ చేసినా కూడా హ్యాపీగా తింటాడు వాడు. సో ఇంకా 2 ఇయర్స్ అబ్బాయి తినగలుగుతున్నాడు అంటే ఎవరైనా తినొచ్చని దాని అర్థం.
ఓకే. మరి ఆయిల్సే అన్నారు.
లైఫ్ బాగా పోతుంది అనుకుంటున్నారు కానీ అది ఎప్పుడు మనకు ఆ ప్రాబ్లం తెలుస్తుంది అంటే ఏదన్నా ఇష్యూ, హెల్త్ ఇష్యూ వచ్చిన రోజు అసలు ఇవన్నీ అసలు ఎప్పటికీ తినలేని పరిస్థితి వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా కాన్షియస్గా ఉండాలి ఆయిల్స్. ఇంకా మీకు రిఫైన్డ్ ఆయిల్స్ గురించి చెప్పాలంటే రిఫైన్డ్ ఆయిల్స్ చేసే ప్రాసెస్ కనుక ఒక్కసారి మనం వెళ్ళి చూడగలిగామంటే అసలు మీరు రిఫైన్డ్ ఆయిల్స్ అసలు నోట్లో కూడా పెట్టుకోలేరు. అసలు అది చూస్తేనే మీకు వణుకు వస్తుంది, అంత భయంకరమైన కెమికల్స్ వాడతారు దాంట్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే మీరు రిఫైన్డ్ ఆయిల్స్ చేసే ప్రాసెస్ చూసారనుకోండి, దాంట్లో హెగ్జైన్ అనే ఒక కెమికల్ కలుపుతారు. అది పెట్రోలియంలో one of the by products wastage. So అది ఎంత డేంజరస్ కెమికల్ అంటే అంత డేంజరస్ కెమికల్ అనమాట. సో దాన్ని ఎంత సింపుల్గా వాడేస్తారంటే మన ఈ కంపెనీస్ అందరూ కూడా. అసలు యాక్చువల్గా ఇప్పుడు మీరు ఏదైనా సరే సీడ్స్, నట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటిల్లో అవి ఒక 10% కూడా యూజ్ చేయరు దాంట్లో. సో మిగతాదంతా హెగ్జేను ఇట్లాంటి కెమికల్స్ కలిపేస్తారు. సో అదేంది చూడడానికి లైట్గా కొద్ది క్లియర్గా అట్లా కనిపిస్తుంది. సో కాబట్టి దాన్ని వాడతారు. సో క్యాన్సర్స్ ఇట్లాంటి పెద్ద పెద్ద వాటికి ఈ ఆయిల్స్ ఒకటి, కారం ఒకటి, ఇవి చాలా పెద్ద రీజన్స్ అనమాట. సో ఈ హెగ్జేన్ వాడిన తర్వాత ఒక ఆయిల్ తయారవుతుంది కదా, oil so called oil ready అవుతుంది కదా. సో దాన్ని వచ్చేసి మళ్ళీ అది క్లియర్గా కనిపించడానికి బ్లీచింగ్ ఏజెంట్స్ కలుపుతారు. సో ఈ బ్లీచింగ్ ఏజెంట్స్ కలిపినప్పుడు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఈ ప్రాసెస్ అంతా, కెమికల్స్ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత అది విపరీతమైన కంపు కొడుతుంది. సో ఈ వాసన పోవడానికి డియోడరైజేషన్ అని ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. సో దాంట్లో అసలు ఏ ఆయిల్ వాసన ఆయిల్కి వచ్చేటట్లు అట్లాగా స్మెల్స్ తీసేయడానికి సో ఇట్లాంటి ప్రాసెస్ అంతా చేస్తారు. ఇంత కెమికల్స్ కలిపిన తర్వాత మనం అందరూ అంటే 99% ఆఫ్ the people అదే ఆయిల్స్ కొనుక్కొచ్చి ఇంట్లో చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ దాకా అందరికీ అదే పెడతారండి. సో దీనికి ఆల్టర్నేటివ్ ఏంటంటే wood pressed oils, cold pressed oils ఇట్లాంటివి అనమాట. సో వీటిల్లో కూడా మేము ఫర్ ఎగ్జాంపుల్ మన గోసహజాలు ఏం చేస్తామంటే కెమికల్ ఫార్మ్డ్ సీడ్ అయినా తీసుకొని దాన్ని వుడ్ ప్రెస్డో లేకపోతే కోల్డ్ ప్రెస్డో చేసి దాన్ని వాడుతుంటారు కదా. మేమేం చేస్తామంటే దాన్ని ఆ సీడ్స్ కూడా న్యాచురల్లీ ఫార్మ్డ్ సెలెక్ట్ చేసుకుంటున్నాం. సో నేను చెప్పిన ఇప్పుడు ఈ 6 ప్రొడక్ట్స్ అని చెప్పా కదా, ఈ 6 ప్రొడక్ట్స్లో ఆయిల్ ఇప్పుడు మేము స్నాక్స్ కూడా చేస్తూ ఉంటాం యాక్చువల్గా. సో స్నాక్స్లో వాడే ఆయిల్ కూడా న్యాచురల్లీ ఫార్మ్డ్ ఆయిల్స్ వాడతాం దాంట్లో.
యాక్చువల్లీ అసలు బయట ఆయిల్సే వాడకూడదు, అవి హెల్తీ కాదని మనకి తెలుసు.
అవును.
కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చెప్పినట్టుగా మనం లైట్ తీసుకోవడం లేకపోతే తెలియకో ఏదో జరుగుతూ ఉంటుంది. కానీ ఒక్కసారి హీట్ చేసిన ఆయిల్ని మళ్ళీ మనం వాడకూడదు.
అవును,
మరి మీ దగ్గర మీరు అంత క్వాలిటీతో మెయింటైన్ చేసిన ఆయిల్ కదా, ఒక్కసారి స్నాక్కి వాడాక మళ్ళీ దాన్ని వాడతారా లేకపోతే ఏం చేస్తారు?
అదేనండి. ఇప్పుడు యాక్చువల్గా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ ఒక 2-3 టైమ్స్ వాడచ్చు అంటారు. కానీ ఇప్పుడు అదే రిఫైన్డ్ ఆయిల్స్ అనుకోండి, రిఫైన్డ్ ఆయిల్స్ ఒక్కసారి హీట్ చేశాక దాన్ని వాడామంటే దాంట్లో ఉన్న ఈ గుడ్ ఫ్యాట్స్ ఏవైతే ఉంటాయో, హెల్దీ ఫ్యాట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ట్రాన్స్ ఫ్యాట్స్గా కన్వర్ట్ అయిపోతాయి. సో అసలు అది ఎంత డేంజరస్ అంటే ఇప్పుడు క్యాన్సర్స్కి trans fats one of the main reasons. So అదే ఇప్పుడు కోల్డ్ ప్రాసెస్ ఆయిల్స్ కూడా తిరిగి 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 వేడి చేస్తా ఉన్నాం అనుకోండి, అది కూడా 2-3 టైమ్స్ తర్వాత అది కూడా ట్రాన్స్ ఫ్యాట్స్గా కన్వర్ట్ అవుతాయి. సో మేమేం చేస్తామంటే స్పెసిఫిక్గా ఎస్పెషల్లీ స్నాక్స్ ఇట్లాంటివి చేసేటప్పుడు 1 డే పెట్టుకుంటాం. ఈ 1 డేలో మనం ఎంతవరకు చేయగలుగుతామో ఆ 1 డే వరకే చేసి ఆ 1 డే తర్వాత ఆ ఆయిల్ని పక్కకి తీసేస్తాం. మళ్ళీ నెక్స్ట్ డే స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ యూజ్ చేస్తాం.
మరి ఆయిల్ పడేస్తారా మీరు?
పడేయడం అంటే ఎక్కువ మిగలదు మాకు. ఎట్లా అంటే అట్లా ప్లాన్ చేసుకోవాలి మనము.
ఓకే, అంటే ఆ క్వాంటిటీ చూసుకొని వేసుకుంటుంటారు.
సో 1-2 లీటర్స్ 1-2 లీటర్స్ మిగులుతుంది. లేకపోతే మన క్వాంటిటీ మనకు ఉండేదాన్ని బట్టి చాలా తక్కువ మిగిలేదు. మనం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం అనుకోండి, మహా అయితే ఒక 1-2 లీటర్స్ మిగులుతుంది.
అవును.
తక్కువ తక్కువ ఏదైనా ఉందనుకోండి, అది లాస్ట్లో ఒక పావు లీటర్ అర లీటర్ అట్లా మిగిలేటట్టు ప్లాన్ చేసుకుంటాం. సో అది పారేయడమే
ఓకే, బాగుంది. అంటే ఇప్పుడు మనం ఆయిల్స్ తీసుకునేటప్పుడు కానీ రైస్ తీసుకునేటప్పుడు కానీ ఇట్లా ఏవైతే ఉన్నాయో ఈ దేశీ రకాలు చూసుకొని తీసుకోవాలంటారు, అలాగే న్యాచురల్ ఫార్మింగ్తో అయ్యేవి తీసుకోవాలంటారు.
ఖచ్చితంగా అండి. అవును
సో కెమికల్ అనేవి ఎక్కువగా యూజ్ చేయకూడదు అంటారు.
అవును,
మరి చిల్లీకి వచ్చేసరికి ఏమవుతుంది? చిల్లీని ఏం చేయగలం మనం?
అదేనండి. యాక్చువల్గా అన్నిటికంటే నేను ఇంతకుముందు చెప్పా కదా, అంటే మనము ఎంత నిరుపేదలైనా సరే, ఎంత మిడిల్ క్లాస్ అయినా సరే, మనము ఇవి కాస్ట్లీ అని చెప్పి తప్పించుకుంటున్నాం యాక్చువల్గా. సో యాక్చువల్గా those are not at all costly అండి. ఎందుకంటే 1500 రూపీస్ ఖర్చు పెట్టలేని వాళ్ళు ఇప్పుడు ఎవ్వరూ లేరు. ఓకేనా? 1500 to 2000 rupees అనేది it's nothing. ప్రతి ఒక్కళ్ళు ఊరికే సినిమాకి వెళ్తున్నాము, షికార్లకి వెళ్తున్నాము, ఒకరోజు హోటల్కి వెళ్ళామంటే ఒక 2-3 థౌసండ్ రూపీస్ లేసిపోతా ఉన్నాయి.
1000 ఇద్దరికైతే 1500 పక్క.
సో లగ్జరీస్ ఎవ్వరూ మిస్ చేసుకోవట్లేదు. అందరూ బైక్లు, కార్లు అన్నీ కొంటా ఉన్నారు. సో వాటికి ఈవెన్ మిడిల్ క్లాస్ కూడా రెడీ అయ్యి కొంటున్నారు. కానీ ప్రతిరోజు తినే ఫుడ్ దగ్గర ఖచ్చితంగా చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. సో అది ఎంత ఇప్పుడు చిన్నపిల్లలు మనకి ఎందుకంటే మనం ఎంత కష్టపడేది జనరల్గా నెక్స్ట్ జనరేషన్స్ హెల్తీగా ఉండాలి.
ఇప్పుడు మనం ఎంత కోట్లు సంపాదించినా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా PM అయినా సరే, లేకపోతే ఇంకెవరన్నా కోటీశ్వరుడైనా సరే, ఒకసారి హెల్త్ డిస్టర్బ్ అయిన తర్వాత వాడు పక్కకి వెళ్ళి కూర్చోవాల్సిందే, ఆ సీట్లోంచి దిగాల్సిందే, ఇంక ఏం పని చేయలేడు వాడు. ఎందుకంటే once health is destroyed, everything is destroyed. So మనము కోట్లు సంపాదించడం కంటే ముందు చేతిలో ఉన్న కోట్లు మనం కాపాడుకోవాలి. ఆ కోట్లు ఏంటి అంటే హెల్త్.
సో అంటే ఇప్పుడు ఈ చిల్లీస్కి వచ్చేసరికి ఏమవుతుంది అంటారు?
చిల్లీ పౌడర్ ఏంటంటే ఈ అన్నిటికంటే డేంజరస్ ఏంటంటే చిల్లీ పౌడర్. అంటే ఏవైతే ఇంపార్టెంట్ అని చెప్పానో రైస్ చెప్పా, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాము. కానీ ఎక్కువ విషం మన శరీరంలోకి వెళ్ళేది ఆయిల్స్ గురించి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకొకటి ఇదనమాట, ఇది మిర్చి పౌడర్. అందరూ నేను మా కస్టమర్స్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు జనరల్గా అందరూ ఏమంటారంటే, సార్ మేము మిర్చి తీసుకొని మేమే ఆడించుకుంటాము, అదేం మాకు ప్రాబ్లం లేదు అంటారు. కానీ యాక్చువల్గా మీరు ఒక్కసారి ఏదైనా పురుగు మందులు స్ప్రే చేసినాక అది విత్ ఇన్ సెకండ్స్లోనే దాని నాడీ వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. సో ఇంక మీరు ఎన్నిసార్లు దాంట్లోంచి కోసినా దాంట్లో విషం ఉంటుంది ఖచ్చితంగా. సో మిర్చి మీరు పండించే ప్రాసెస్ చూసారనుకోండి, అది ఆల్మోస్ట్ 6 months to 9 months crop ఉంటుంది. అది కొన్ని వందల సార్లు పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తారండి.
క్రాప్ 1 ఇయర్లో
ఒక్కసారి మొబైల్ ఫోన్ తీసుకొని గూగుల్ చేయండి, ఎన్ని కెమికల్స్ వాడతారు మిర్చిలో అని, ఎన్నిసార్లు వాడతారని చూడండి. అసలు ఎంత భయం వేస్తుంది అంటే, అసలు క్యాన్సర్స్ రావడానికి మెయిన్ రీజన్స్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను చెప్పిన 6 ప్రొడక్ట్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నానంటే, మనం ఉదయాన్నే లేచి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నా, లేకపోతే మధ్యాహ్నం ఇంకోటి తిన్నా, నైట్ ఇంకోటి తిన్నా, ఈ 6 ప్రొడక్ట్స్ కంపల్సరీగా ఉంటాయి. మ్యాక్సిమం ఈ 6 ప్రొడక్ట్స్ ఉంటాయి. సో కారాన్ని మనం ప్రతిరోజు ప్రతి పూట తీసుకుంటాం. సో అట్లాంటి దాంట్లో కొన్ని వందల సార్లు స్ప్రే చేసిన కెమికల్స్ ఉంటాయి దాంట్లో. సో అది మీరు ఒకవేళ కడిగి తిన్నా కూడా మహా అయితే ఒక 10% పైన ఉండేటివి ఏవైనా పోతాయేమో కానీ దాని లోపల ఉండేటివి అయితే ఖచ్చితంగా పెస్టిసైడ్ కంటెంట్ ఉంటుంది. సో దాన్ని న్యాచురల్ ఫార్మింగ్లో ఏదైనా కష్టమైన పంట ఒకటి ఉంది అంటే అన్నిటికంటే కష్టమైన పంట ఏది అంటే మిర్చి, అది న్యాచురల్ ఫార్మింగ్లో.
న్యాచురల్ ఫార్మింగ్.
సో నిజంగా అసలు మిర్చి చేసే వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఉంటుంది బయట. అది ఎంత డేంజరస్ అంటే ఆ కెమికల్స్ అన్నీ కూడా అంత డేంజరస్. దాన్ని ప్రతిరోజు ప్రతి పూట తింటాం మనం. సో కాబట్టి నేను చెప్పింది మిర్చి కూడా ఖచ్చితంగా న్యాచురల్లీ ఫార్మ్డ్ మిర్చి పౌడర్ తీసుకోవాలి అని చెప్తాం మనం అందరికి.
అంటే ఓన్లీ మిర్చి పౌడర్కే వర్తిస్తుంది అంటారా, లేకపోతే మనం ఇంట్లో వేసుకునే గ్రీన్ చిల్లీకి కూడా ఇది వర్తిస్తుంది అంటారా?
గ్రీన్ చిల్లీ కూడా వర్తిస్తుందండి ఖచ్చితంగా.
గ్రీన్ చిల్లీకి కూడా వర్తిస్తుంది.
గ్రీన్ చిల్లీ ఏదైనా సరే పురుగు మందుల మయం అది. సో నిజంగా ఒక్కసారి ఎవరైనా సరే డౌట్ ఉంటే ఒక్కసారి మీరు ఒక మొబైల్ తీసుకొని గూగుల్లో ఒకసారి సెర్చ్ చేయండి, ఎన్ని కెమికల్స్ ఉంటాయండి దాంట్లో. అసలు ఎంత డేంజరస్ ఫుడ్ అండి పిల్లలకి.
కానీ చాలామంది కారం అవాయిడ్ చేయడానికి చిల్లీ ఎక్కువ వాడుతూ ఉంటారు, గ్రీన్ చిల్లీ.
అవును, ఇచ్చే ప్రాసెస్సే చాలా విపరీతమైన కెమికల్స్ వాడతాం కదా. అదే మిర్చి పౌడర్ కన్వర్ట్ చేసే కారం దాంట్లో ఏమవుతుందంటే ప్రాసెస్లో దాంట్లో డిఫరెంట్ కెమికల్స్ కలుపుతారు. ఎందుకు కలుపుతారు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా సరే ఒక బ్రాండ్ తీసుకోండి, ఏ నెలలో అయినా చూడండి, ఒకటే కలరు, ఒకటే టేస్ట్ ఉంటాయి. Is that possible అండి? ఇప్పుడు ఈ పొలానికి నెక్స్ట్ పొలానికే చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో సాయిల్ డిఫరెంట్ సాయిల్ వాళ్ళు కొన్ని వందల మంది ఫార్మర్స్ దగ్గర నుంచి కూడా మిర్చి తీసుకుంటారు. వందలు కాదు, వేల వేల మంది ఫార్మర్స్ దగ్గర తీసుకుంటారు. అటువంటప్పుడు ఒకటే టేస్ట్ రావడం ఏమన్నా పాసిబిలిటీ ఉందా?
పాసిబిలిటీ అది యాక్చువల్లీ ఆ లాజిక్ మన మైండ్కి తెలుసు.
సో
ఎందుకంటే మనం బయట షాప్లో కొన్న ఏదైతే పసుపు ఉంటుందో అదే కనుక మనం ఇప్పుడు న్యాచురల్ ఈ ఆర్గానిక్గా పండించారు అవన్నీ పక్కన పెడితే అదే పసుపు మనం బయట కొని ఆడిస్తే దాని కలర్ మారిపోతుంది. సో దానికి దానికి చాలా, అది ఎంత బ్రాండెడ్ పసుపు అన్నా మనం ఇలా పసుపు కొమ్ములు తీసుకొని ఆడించేసరికి దాని కలరు చేంజ్ వస్తుంది.
అవునండి, అవును. మిర్చి కూడా.
లైక్ జీరా పౌడర్ కావచ్చు, ఏదన్నా పౌడరు మనం రా తీసుకొని దాన్ని మేక్ చేసినప్పుడు ఒక కలర్ ఉంటుంది మన ఇంట్లో వచ్చేది, వాడు అమ్మేది ఒకటి ఉంటుంది.
అవును అవును.
ఇది మనకు తెలుసు ఈ లాజిక్, కానీ అయినా సరే అంటే అదొక బద్ధకమో మరి తెలీదు, నెగ్లిజెన్సీయో తెలియదు, కానీ దాన్నే ప్రిఫర్ చేస్తూ ఉంటాం మనం.
అవునండి. అవును. అవును. అవునండి. సో, దాంట్లో ఏమవుతది మీకు ఒకటే కలర్ రావడానికి కొన్ని కెమికల్స్ వాడతారు. ఒకటే టేస్ట్ రావడానికి ఇంకో కెమికల్ వాడతారు. సో, ఇట్లా కెమికల్స్ ఆల్రెడీ కెమికల్స్‌లో మునుగున్న ఒక పంటను తీసుకొచ్చి, ఒక ప్రొడక్ట్‌ని తీసుకొచ్చి, మళ్ళీ ఇంకా కెమికల్స్‌లో ముంచి, దాన్ని మళ్ళీ ప్యాక్ చేసి, అందంగా ప్యాక్ చేసి మనకు అమ్ముతారు.
మళ్ళీ ఆ ప్యాకెట్లో అది పాడవకుండా ఉండడానికి దానికి ఒక ప్రిజర్వేటివ్ వేసి
అవునండి. ప్రిజర్వేటివ్స్. ఇంకొక పాయింట్ కూడా ఉంది దీంట్లో. ఇంకా అంటే ఇంకా ఎన్ని రకాలుగా కెమికల్స్ కలుస్తాయో చెప్తాను నేను. మీరు చెప్పినట్టు ప్రిజర్వేటివ్స్ వాడతారు. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు మనకి క్రిస్టలైజేషన్, ఇప్పుడు మనము మీరు కారం పొడి ఆడించుకున్నారనుకోండి ఇంట్లో, ఏమవుతుంది, అది ఉండలు ఉండలుగా రెడీ అవుతుంది. అదే మీరు బయట తీసుకున్న పౌడర్స్ ఏమన్నా తీసుకోండి, పొడి పొడిగానే ఉంటాయి.
పొడి పొడిగా ఉంటాయి.
మీరు ఏ పౌడర్నా తీసుకోండి. సో ఏంటంటే దాంట్లో అల్యూమినియం సాల్ట్స్ అన్ని కొన్ని ఉంటాయండి. అవి విపరీతమైన కెమికల్స్ ఉంటాయి దాంట్లో కూడా. సో అవేంటంటే దాన్ని ఇట్లా ఎప్పుడు పౌడర్ లాగా అంటే పొడి పొడిగా ఉండేట్లు చేస్తాయి, ఉండలు లేకుండా చేస్తాయి. సో దానివల్ల ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటే చాలా భయంకరమైన కెమికల్స్ అండి అవన్నీ, వాళ్ళన్నీ వాడేటివి కూడా.
మీరు ఇప్పుడు ఇన్ని చెప్తుంటే నాకు మధ్యాహ్నం లంచ్ చేయాలంటే భయం వేస్తుంది.
ఖచ్చితంగా ఉంటుంది. మరి భయపడితేనే కదా మనకి కాన్షియస్గా తింటాము. సో ఆ కాన్షియస్నెస్ ఉండాలండి. సో నలుగురు ఉండే ఫ్యామిలీకి 1500 to 2000 అనేది పెద్ద విషయమే కాదు. మనం ఎక్కడెక్కడో ఖర్చు పెడతా ఉంటాం. సో మీకు అందుబాటులో మంచి ఫార్మర్స్ దొరుకుతారు. చక్కగా ఒకసారి వెతుక్కొని వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోగలిగితే ఎంత హెల్తీగా ఉండొచ్చు అంటే నెక్స్ట్ జనరేషన్స్ని స్ట్రెంత్గా చేయాలండి. అది మనం చేయాల్సి మన చేతుల్లో ఉండేది.
మరి ఇంకా సాల్ట్ కూడా చెప్తున్నారు, మరి సాల్ట్ ఏ రకంగా హాని చేస్తుంది అంటారు?
అవునండి. సాల్ట్ కూడా దాంట్లో కూడా చాలా ప్రాసెస్లు ఉంటాయండి. మనం ఒకవేళ హిమాలయన్ పింక్ సాల్ట్ తీసుకోగలిగాం అనుకోండి, దాంట్లో మనకు కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. అంటే ఇప్పుడు మెగ్నీషియం కావచ్చు, తర్వాత సోడియం అంటే అది సాల్ట్ కాబట్టి సోడియం ఉంటుంది. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా పోషకాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఇంకొకటి అవి న్యాచురల్ రిసోర్స్ ఆఫ్ సాల్ట్ అనమాట. అది హిమాలయాల్లో నుంచి, అవి కొండల్లో నుంచి తీస్తారనమాట, గనుల్లో నుంచి తీస్తారు. సో అది కూడా కంపల్సరీగా వాడాల్సిన one of the main products అనమాట.
అంటే క్రిస్టల్ సాల్ట్ కూడా ఉంటుంది కదా మనకి, వైట్గా ఉండి క్రిస్టల్ టైప్లో ఉంటుంది. అంటే గడ్డుప్పు అంటారు, కల్లుప్పు అంటారు, గడ్డుప్పు.
అదే ఇప్పుడు అవి అవును, కల్లుప్పు. అది సముద్రం సాట్లో ఏమవుతుందంటే అండి, ఇప్పుడు సముద్రాల్లో ఏమైపోయిందంటే విపరీతమైన వేస్టేజ్ అంతా తీసుకెళ్ళి కలుపుతూ ఉన్నారు. ఓకేనా. తర్వాత వాటిని క్లీన్ చేయడానికి, ప్రాసెస్ చేయడానికి చాలా ప్రాసెస్ జరుగుతుంది. మళ్ళీ బ్లీచింగ్ ఏజెంట్స్ కలుపుతారు, తెల్లగా కనిపించాలి జనాలకి. సో మనం ఏం ఆలోచిస్తామంటే ప్రతి దగ్గర ఏదైతే అందంగా కనిపిస్తుందో దాన్నే కొంటాం. సో ఏది హెల్దీనో ఒకసారి ఆలోచించి కొనడానికి జనాలకి అంత కాన్షియస్నెస్ లేదు. సో జనరల్ అందుకని మనము అది తెల్లగా చేయడానికి దానికి మళ్ళీ కెమికల్ ప్రాసెస్లు ఉంటాయి. సో ఇక్కడ అసలు ఆ బాధ లేదు. ఇక్కడ ఏంటంటే జస్ట్ గనుల్లోంచి అవి తీసుకొచ్చి దాన్ని పొడి చేసి అమ్ముతారు. మనకంత డౌట్ ఉంటే గడ్డలు కూడా దొరుకుతాయి బయట, అవైనా తీసుకోవచ్చు.
బెల్లంకి కూడా అంటున్నారు. బెల్లంలో మనం కెమికల్స్ వేయడానికి ఏముంటుంది అంటే డైరెక్ట్గా షుగర్ క్యాన్ నుంచి, చెరుకు నుంచి మనం తయారు చేస్తాం కదా.
ఇప్పుడు యాక్చువల్గా మీరు బయట అది కూడా ఎట్లా, ఇప్పుడు బయట ఎంత తెల్లగా ఉంటే అంత మంచి బెల్లం అనేసి జనాలు నమ్ముతా ఉన్నారు బయట. కానీ అది తెల్లగా ఎట్లా వస్తుంది? దాంట్లో ఎన్ని కెమికల్స్ కలిపితే జనరల్గా బెల్లం మీరు చెప్పినట్టు చెరుకులోంచి జ్యూస్ తీసి దాన్ని బెల్లం చేస్తే నల్లగా వస్తుంది.
అవును, నల్లగా వస్తుంది.
ఓకే, కొన్ని ఏరియాస్లో కొంత సాయిల్ డిఫరెంట్ సాయిల్స్ ఉన్నప్పుడు బ్రౌన్ కలర్లో వస్తుంది. అంతేగాని తెల్లగా రావు, తెల్లగా ఎల్లో కలర్లో రావు.
తెల్లగా రాదు. ఎస్.
మీరు అబ్జర్వ్ చేస్తే
ఇప్పుడు ఏదైతే బెల్లం నేను చూస్తున్నానో, మా చిన్నప్పుడు నేను ఆ కలర్లో బెల్లం చూడలే.
చూడలేదు అసలు మనము. నాకు తెలిసి వైట్ కలర్లో ఉండే బెల్లం చిన్నప్పుడు మనం చూడలేదు, ఆ తర్వాత వచ్చినాయి ఇవన్నీ కూడా.
నా చిన్నప్పుడైతే నేను చూడలేదు అసలు వైట్ కలర్ బెల్లం.
అసలు ఆ ప్రాసెస్ చెప్పానంటే మీరు బెల్లం తీసుకోవాలని కూడా భయపడతారు బయట. ఎట్లా అంటే దాని ఇప్పుడు షుగర్ కంపెనీస్లో వేస్టేజ్ ఉంటుంది కదా, షుగర్ కంపెనీస్లో వేస్టేజ్ ఉంటుంది. అంటే అది ఏదైతే ఎక్కువ కెమికల్స్ ఉండేటివి, అది పనికిరాంది ఏదైతే ఉంటుందో దాన్ని కొన్ని టన్నులు టన్నులు పక్కకు నెట్టేస్తారు వాళ్ళు. So it is not usable అనమాట. అసలు అది హ్యూమన్ కన్జంప్షన్ పనికిరాంది పక్కన నెట్టేస్తారు. వీళ్ళు బెల్లం చేసే కంపెనీస్ ఏం చేస్తారంటే వీళ్ళు షుగర్ని తీసుకొచ్చేసి దీంట్లో కలిపేస్తారు. వీళ్ళకి ఏమవుతుంది, అది చాలా తక్కువ రేటు దొరుకుతుంది. వీళ్ళు 60-70 రూపీస్కి మేనేజ్ చేసుకుంటారు. సో ఇప్పుడు ఏదైనా సరే 100 కేజీలు రావాల్సిన దగ్గర 200-300 కేజీస్ వచ్చిందనుకోండి. సో ఎంత కాస్టింగ్ వర్కౌట్ చేసుకుంటున్నారు వాళ్ళు, ఎంత ప్రాఫిట్ వర్కౌట్ చేసుకుంటున్నారు. సో అట్లా అది తెల్లగా అయిపోతుంది. దాంతోపాటు ఇంకా తెల్లగా రావడానికి మళ్ళీ చాలా రకాల కెమికల్స్ యూజ్ చేస్తారు ఆ ప్రాసెస్లో కూడా. మీరు మనం చెప్పేది మీకు ఏమైనా డౌట్ ఉంటే మీకు ఇట్లా బెల్లం చేసే కంపెనీ ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి చూడండి, మీకు అసలు మైండ్ బ్లోయింగ్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అక్కడ ఎన్ని కెమికల్స్ కలుపుతారండి. ఇప్పుడు నేను చెప్పే బెల్లం ఏంటంటే అసలు దాంట్లో కెమికల్ అనే మాటే లేదు. సో సింపుల్గా బెల్లం తీస్తాము, ఆ ప్రాసెస్లో కూడా మనము ఇన్స్టెడ్ ఆఫ్ ఆ కెమికల్స్, ఇప్పుడు దాంట్లో మొలాసిస్ ఉంటుంది కదా కొద్దిగా,
అవును, లాస్ట్లో ఫైనల్ ప్రోడక్ట్ అది.
ఫైనల్ అంటే దాంట్లో కొద్దిగా చెత్త కొద్దిగా బురుగంతా వస్తుంది పైన, దాన్ని అంతా క్లీన్ చేయడానికి వాటికి ఏం చేస్తారంటే కొంత మొత్తంలో సున్నం కలుపుతారు.
ఫైనల్కి కొంచెం ముందు. ఓకే.
సో ఇవి క్లీనింగ్ ఏజెంట్స్, అంత న్యాచురల్గా చేస్తారు వీళ్ళు. సో అట్లాంటి తినాలి మనం. ఇవన్నీ మన ఏజ్ ఓల్డ్ ప్రాసెస్లో చాలా పాతకాలంలో యూజ్ చేసిన ప్రాసెస్లు ఇవన్నీ కూడా.
సో అవన్నీ వదిలిపెట్టుకునేసి ఎందుకు మనము అంటే అందంగా ఉండేదే హెల్దీ అనేది దాని నుంచి బయటికి రావాలి. అది మెయిన్ కాన్సెప్ట్ నేను చెప్పేది.
సో మేబీ నాకు మీరు ఇప్పుడు చెప్తుంటే అనిపిస్తుంది, ఈ జనరేషన్లో ఎక్కువ డిసీజెస్ రావడానికి, ఎక్కువ హెల్త్ కంప్లైంట్స్ రావడానికి చిన్న ఏజ్ నుంచి చాలా మార్పులు బాడీలో వచ్చేస్తూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు లైక్ వైట్ హెయిర్ కావచ్చు, సైట్ కావచ్చు, చిన్న చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా స్పెట్స్ చూస్తూ ఉంటున్నాం ఇప్పుడు.
అవునండి. అవును.
సో వీటన్నిటికీ ఇది కూడా ఒక రీజన్ ఏమో అని అనిపిస్తుంది.
అవును. మీరు వైట్ హెయిర్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. మనం వాడే ఫుడ్లో ఆయిల్స్ ఒకటి, తర్వాత కారము, తర్వాత ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్, ఇది తినం కానీ ప్రతి నెల పెట్టుకుంటారు. ఒక at least 30-40% of the people population ఇది పెట్టుకుంటారు. ఏంటంటే కలర్స్, హెయిర్ డైస్. అది కూడా ఎంత డేంజరస్ అంటే అండి, క్యాన్సర్స్కి నేను చెప్పిన ఈ రెండు ప్రొడక్ట్స్తో పాటు ఇది కూడా one of the main reasons. ఎందుకు Hair dyes.
Hair dyes.
So దానివల్ల ఎంత నష్టం అండి, మీరు ఒక్కసారి మనం హెయిర్ కలర్ అప్లై చేస్తే, హెయిర్ డైస్ అప్లై చేస్తే అవి వెంటనే మీకు మిగతా హెయిర్ కూడా వైట్ కలర్లోకి మారిపోతాయి. సో ఎందుకంటే మనము వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి, ప్రతి నెల మనం హెయిర్ కలర్ పెట్టుకోవాలి. సో అది దాని ప్రాసెస్
హెయిర్ కంప్లీట్గా బ్లాక్ అవ్వడానికి కాదు, మనకున్న ప్రాబ్లమ్ని సొల్యూషన్ కాదు, అది
కాదు. సో ఉన్న ప్రాబ్లమ్ని పెంచి వాళ్ళ మీద డిపెండ్ అయ్యేటట్టు చేయడమే.
పెంచి కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది ఇది.
అవునండి. అమోనియా ఫ్రీ అంటారు, కానీ దాంట్లో కెమికల్స్ ఉంటాయి, అమోనియా ఉంటుంది. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మార్కెట్ చేస్తున్నారు. కానీ hair dyes and all are dangerous. దానికి న్యాచురల్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి కొన్ని, మనం అవి వెతుక్కోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ హెన్నా, ఇండిగో రెండు ఉంటాయి. సో వాటిని అప్లై చేసుకుని కొద్దిగా కష్టమైన ప్రాసెస్, అంటే కష్టం ఇన్ the sense ఒక 2 టైమ్స్ టైం కేటాయించాలి దానికోసం.
కొంచెం టైం కేటాయించాలి.
హెల్త్ కంటే ఏంటంటే ఇంపార్టెంట్ నాకు తెలియగలుగుతాను, అంతకంటే మనము హెల్త్ బాగొట్టుకునేంత బిజీగా ఉండకూడదు యాక్చువల్గా. సో హెల్త్ తర్వాత ఎందుకు, హెల్త్ తర్వాత ఇంకేదైనా కూడా. సో చేతిలో ఉన్న వేల కోట్లు మిస్ చేసుకొని ఇంకేదో దానికోసం వెతుక్కున్నారు అనుకోండి, ఆ సంపాదించిన దాన్ని అంతా మళ్ళీ తిరిగి మళ్ళీ హెల్త్ మీద ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ 100 మళ్ళీ రికవర్ కాలేము పూర్తిగా, 100% రికవర్ కాలేము.
ఇన్వెస్ట్ చేసినా మనకి హెల్త్ రాకపోవచ్చు. అంటే ఇప్పుడు మీరు బెల్లం గురించి చెప్పారు సార్, అంటే బెల్లం ఎంత క్వాంటిటీ అన్నా తినచ్చు అంటారా, ప్రాబ్లం ఉండదంటారా?
ఇప్పుడు మన షుగర్ అంటే ఓన్లీ షుగర్లోనే ఉంటుంది, బెల్లంలో షుగర్ ఉండదు అనుకుంటాం. సో కానీ అది తప్పు. ఇప్పుడు మనం కూరగాయలు తీసుకున్నా, రైస్ తీసుకున్నా, ఏ ప్రోడక్ట్ తీసుకున్నా, ఏం తిన్నా కూడా అది షుగర్గా కన్వర్ట్ అవుతుంది. దాంట్లో కొంత షుగర్స్ ఉంటాయన్నమాట. సో రైస్ కూడా పూర్తి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అవి బాడీలోకి వెళ్తే ఏమవుతుంది, షుగర్స్గా కన్వర్ట్ అవుతాయి. సో ఇవన్నీ షుగర్సే ఉన్నప్పుడు మళ్ళీ మనం స్పెసిఫిక్గా మళ్ళీ బయట నుంచి షుగర్స్ తీసుకున్నాం అనుకోండి, సో అది డేంజరసే. సో మనం ఏమనుకుంటున్నాము, బెల్లం మంచిది కదా హెల్త్కి, కాబట్టి అది ఎంతైనా తీసుకోవచ్చు అని అనుకుంటాం. కానీ బెల్లం మంచిది. ఎందుకు మంచిది అంటే షుగర్ ప్రాసెస్ చేసేటప్పుడు దాంట్లో చాలా కెమికల్స్ కలుపుతారు. సో అది రిఫైన్డ్ షుగర్ అంటారు దాన్ని. యాక్చువల్గా షుగర్ కాదు, రిఫైన్డ్ షుగర్.
రిఫైన్డ్ షుగర్ అంటే షుగర్
సో మనకి రిఫైన్డ్ ఆయిల్స్ ఎలాగో రిఫైన్డ్ ఆయిల్ ప్రాసెస్ చెప్పా కదా, అట్లాగే దీంట్లో కూడా రిఫైన్డ్ ఏదైనా సరే డేంజరస్ బాడీకి. Processed and refined, these two are dangerous.
అంటే ఇప్పుడు రిఫైన్డ్ షుగర్ అంటే షుగర్ కూడా అసలు వైట్ కలర్లో ఉండదంటే
ఉంటుంది ఖచ్చితంగా.
సో ఇప్పుడు మీకు షుగర్ can juice తీసారనుకోండి, ఏ కలర్లో ఉంటుంది? బ్రౌన్ కలర్లో ఉంటుంది.
అదొక బ్రౌన్ కలర్లో
సో మనము షుగర్ చేసినా కూడా అది కూడా లైట్ బ్రౌన్ కలర్లో ఉండాలి కదా. మరి ఇది తెల్లగా వస్తుందంటే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి? దాంట్లో ఇది రిఫైన్ చేసింది, చూడడానికి అందంగా కనిపించడానికి మనం చేసిన ఒక షుగర్ అంతే, అది ప్రయోగం.
ప్రయోగం.
సో ఇప్పుడు బెల్లం ఏంటి? బెల్లం హెల్దీనే, డౌట్ లేదు. ఎందుకంటే దాంట్లో ఖచ్చితంగా మినరల్స్ అన్నీ ఎక్కడికి పోకుండా దాంట్లో కాపాడతాం మనము. కాబట్టి ఈ న్యాచురల్ ప్రాసెస్లో చేసిన షుగర్ జాగరీ చాలా మంచిది హెల్త్కి. కానీ అది కూడా మనం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, it will convert into sugars బాడీలో.
ఓ.
సో కాబట్టి అదేమవుతుంది, బాడీలో షుగర్స్ తీసుకున్నప్పుడు మీకు హార్ట్ డిసీజెస్ కావచ్చు, క్యాన్సర్స్ కావచ్చు, వీటికన్నిటికీ షుగరే ప్రధాన శత్రువు మనం తీసుకునే వాటిలోకి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాషింగ్టన్ యూనివర్సిటీలో ఒక రీసెర్చ్ చేశారు. ఒక 2 గ్రూప్స్గా డివైడ్ చేసి క్యాన్సర్ సెల్స్ ఉన్న బాడీస్ ఉంటాయి కదా, ఉంటారు కదా, వాళ్ళని 2 గ్రూప్స్గా డివైడ్ చేసి ఒకరికేమో హెల్తీ ఫుడ్ ఇచ్చారు, ఇంకొకరికేమో షుగర్స్ ఎక్కువ ఉన్నటివి, ప్రాసెస్డ్ ఫుడ్ ఇట్లాంటివన్నీ పెట్టారు. సో మీరు వాళ్ళు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎవరైతే హెల్తీ ఫుడ్ తింటున్నారో వాళ్ళకి ఈ క్యాన్సర్ సెల్స్ చాలా స్లోగా డెవలప్ అవుతూ ఉన్నాయి, ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. వీళ్ళకి ఎవరికైతే ప్రాసెస్డ్ ఫుడ్ పెట్టారో వాళ్ళకేమో చాలా స్పీడ్గా పెరిగిపోతూ ఉన్నాయి అన్నమాట. So we should understand that any sugar is dangerous. తీగా ఉండేది ప్రతి ఒక్కటి, ఆల్మోస్ట్ షుగర్స్ ఉండే ప్రతి ఒక్కటి డేంజరస్సే. కానీ మామూలుగా తినే ఫుడ్లో ఆటోమేటిక్గా తీసుకునేటివి ఓకే, కానీ మనం స్పెసిఫిక్గా మళ్ళీ మనం యాడ్ చేసుకునేటప్పుడు ఇంత బెల్లం తీసుకునే రోజుకి ఇంత బెల్లం తీసుకుంటున్నాం అనుకోండి, అది చాలా హెల్ప్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పొల్యూషన్లో బాగా తిరుగుతూ ఉంటారు, అట్లాంటి వాళ్ళు ఇంత బెల్లం పడుకునే ముందు ఇంత బెల్లం తినేసి పడుకుంటే వాళ్ళకి చాలా
డస్ట్ కొడుతుందండి.
టాక్సిన్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ చేస్తుంది. సో ఇట్లా అదే కాకుండా దాంట్లో ఉన్న పోషకాలు చాలా మినరల్స్, తర్వాత విటమిన్స్ అన్నీ కూడా మనకి అందుతాయి. అంతేగాని అది చాలా హెల్దీ అనేసి మళ్ళీ దాన్ని ఎక్కువ తినేయకండి.
మాకు మా ప్రేక్షకులకి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇక నుంచి మేము కూడా మీలాగే న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళ దగ్గర కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం.
Thank you, thank you అమ్మా, thank you so much.
Thank you sir, thank you so much.